కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన విద్యుత్ బిల్లులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్లు బిగించడం అన్యాయమని నెల్లూరు సిపిఐ కార్యాలయంలో వామపక్షాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అధ్యక్షత వహించారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలపైన అదనపు భారం పడుతుందని, విద్యుత్ బిల్లుకు వ్యతిరేకంగా రాష్ట్ర స్థాయిలో ప్రజా ఉద్యమాన్ని నిర్వహించేందుకు ప్రజా సంఘాలు సిద్ధం కావాలని పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి దామా వెంకయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, ఎస్యూసిఐ కమ్యూనిస్టు పార్టీ జిల్లా ఇన్ఛార్జి ఎం బసవరాజు, కార్మిక, వ్యవసాయ, రైతు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి. ఏ కారణం చేత కట్టలేకపోతే మనకి ఛార్జీ ఉండదు. ఒకవేళ అర్ధరాత్రి 1 గంట కానీ టైం అయిపోతే ఆ తర్వాత మనం కట్టుకోలేకపోతే ఆ రాత్రి చీకట్లో ఉండాల్సిన పరిస్థితి కలుగుతుంది. అలాగే అదానీ మన రాష్ట్ర ఆనాటి నాడు ముఖ్యమంత్రికి డబ్బులు ఇచ్చినట్టుగా అమెరికాలోని న్యూయార్క్ కోర్టులో కేసు కూడా బిల్డప్ అయింది. ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడాను ప్రభుత్వం దిగజారి వాళ్ళకి ఆ అదానీ కంపెనీకి దాసోహం అవుతున్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ అంశంలో వాళ్ళకి పూర్తిగా లొంగిపోయినారు. ఈ పరిస్థితుల్లో ప్రజలందరినీ ఒకే వేదిక తీసుకొచ్చి బషీర్బాగ్ ఘటనలో ఏ విధంగా అయితే మనం ఉద్యమాలు చేసామో అలాంటి ఉద్యమాలు చేసి ఈ కరెంటు పెంచేదానికి వ్యతిరేకంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పని వామపక్ష పార్టీలుగా నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు మనం కార్యక్రమాలు కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వామపక్ష పార్టీలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కార్యక్రమాన్ని స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలు, అదనపు సర్దుబాటు, ఇతర ఛార్జీలు రద్దు చేయాలని, యూనిట్ 6 పైసల నుంచి 1 రూపాయి వరకు పెంచిన సుంకాన్ని తగ్గించాలని, 2024-25 మధ్య వినియోగదారుల నుండి అదనంగా వసూలు చేసిన 2,726 కోట్ల రూపాయలు రిటర్న్ ఇవ్వాలని చెప్పని, అలాగే 2019-25 మధ్య నిధులు 1,500 కోట్లు ట్రూ ఆఫ్ ద్వారా బిల్లులు తగ్గించాలి. పై కాలంలో వినియోగదారులపై అదనంగా వసూలు చేసిన యూనిట్ ఛార్జీలు రద్దు చేయాలి. గత సంవత్సరం ప్రభుత్వం ప్రజలపై వేసిన అదనపు విద్యుత్ భారాలను 15,526 కోట్ల రూపాయలు రద్దు చేయాలి. అదానీ కంపెనీకి జరిగిన సెకీ ఒప్పందాన్ని రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాల్ని నిలబెట్టుకోవాలి.
ఒక బలమైన ఉద్యమాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా నిర్వహించేవాడు. అయితే ఈరోజు వందల వందలు వేల వేలు ఈరోజు కరెంట్ ఛార్జీలు పెరిగిపోతున్నప్పుడు కూడా, ప్రజలు దాంతో తీవ్రంగా సఫర్ అవుతున్నప్పుడు కూడా, బాధపడుతున్నప్పుడు కూడా మనం దీన్ని గ్రహించి దీన్ని వెంటనే ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చినట్లయితే మాత్రమే దీన్ని సక్సెస్ చేయగలుగుతున్న విషయాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. అలాగే మనకు ఒక అనుభవం కూడా ఉంది. 1997లో జరిగినటువంటి బషీర్బాగ్ ఉద్యమం, అది మొత్తం కమ్యూనిస్ట్ పార్టీల పట్లనే ఒక బలమైన నమ్మకాన్ని ఆ రోజు తీసుకొచ్చింది.
ఈరోజు అటువంటి అత్యావశ్యకత అనేది ఈరోజు మన ముందుంది. యాక్చువల్గా వీళ్ళు పెంచుతున్నట్టుగా ఈ 2000 3000తో ఆగడం లేదు. యూనిట్ 6 రూపాయలని 20 రూపాయలు చేయాలనే దృక్పథంతో ఆదాయాన్ని ముందుకెళ్తున్నాడు. బినామీ కంపెనీ చాలా కంపెనీలు పెట్టి ఒక కంపెనీ నుండి ఇంకో కంపెనీకి, ఇంకో కంపెనీ ఇంకో కంపెనీకి బొగ్గును మార్చి మాకు వ్యయం ఖర్చు పెరిగింది అని చెప్పే పేరు మేరకు ఒక యూనిట్ని 20 రూపాయలు చేయాలనే ప్రతిపాదన కూడా ఆదాయాన్ని వైపు నుండి ప్రభుత్వాలకు ఉంది. అంటే ఈరోజు వస్తున్న 2000 కాస్త 20,000 30,000 అయినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి భవిష్యత్తులో రాబోతుంది. కాబట్టి తక్షణమే గుర్తించి మనం ప్రజల్లోకి వెళ్ళి ఏరియాల వైజ్గా ప్రజా కమిటీలు ఏర్పాటు చేసి ప్రజల్ని దీనిలో నిమగ్నం చేసినప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి అటువంటి మనం ఐక్య ఉద్యమ కార్యాచరణకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో జరగబోయే ఉద్యమాలు ఎస్యూసీఐ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతునిస్తూ అంకిత భావంతో పనిచేస్తుందని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.